ఫ్రెండ్స్, ఇలా చేశారంటే మీ ఇంటికి తర్వాత మీరు చాలా బాధపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఏంటంటే మనకి పైపులు పెట్టుకోవడానికి మొత్తం డ్రిల్లింగ్ చేసి ఈ విధంగా కొడతారు. ఇలా కొట్టించుకోవటం చాలా చాలా తప్పండి. ఎందుకంటే ఇలా కొట్టేటప్పుడు మనకి స్లాబ్ అంతా బాగా శబ్దం వస్తూ అలాగే మొత్తం మొత్తం వైబ్రేట్ అవుతుంది. అలా వైబ్రేట్ అవటం వల్ల స్లాబ్ లో ఏమైనా చిన్న చిన్న క్రాక్స్ ఇలాంటివి ఉంటే అవి ఎక్స్పెండ్ అయ్యి మనకి ఫ్యూచర్ లో పెద్ద పెద్ద క్రాక్స్ గా మారే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎలా కటింగ్ చేసుకోవాలి? ముందుగానే మనం స్లాబ్ వేసుకునేటప్పుడు స్లాబ్ లో మనం పైప్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. లేదంటే స్లాబ్ లోనే మనకి డబ్బాలు ఇలాంటివి ఉంటాయి, పైప్ సైజు లో ఉండేవి. అవి పెట్టుకున్న తర్వాత ఆ డబ్బా అనేది పగలగొట్టేసుకొని అక్కడ మనకి పైప్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంకా లేదు, ఆప్షన్ లేదు, నార్మల్ గా స్లాబ్ అనేది వేసేసాం, ఖచ్చితంగా పగలగొట్టాలి అనే టైప్ లో ఇక్కడ చూస్తున్న విధంగా మనకి డ్రిల్లింగ్ మిషన్స్ అయితే ఉంటాయండి. ఇవి మనకి మొత్తం ఈ విధంగా వైబ్రేట్ అయ్యేటట్లు మనకి బెజ్జాలు అయితే వేయవన్నమాట. సింపుల్ గా కటింగ్ చేసుకుంటూ మనకి కింద దాకా వెళ్ళిపోతాయి, స్మూత్ గా కటింగ్ అయితే అవుతుంది అనమాట. దీనివల్ల స్లాబ్ కూడా మనకి అదరకుండా మనకి ఎక్కడైతే హోల్ కావాలో అక్కడ హోల్ అనేది పడుతుంది. ఇలాంటివి యూస్ చేసుకున్నట్లయితే మనకి ఈ హోల్స్ వేసుకునే దగ్గర చాలా నీట్ గా ఉంటుంది. అలాగే కరెక్ట్ గా పైపు పట్టే సైజులోనే మనం వేసుకోవచ్చు. చుట్టూ దానికి క్రాక్స్ అనేవి పూసేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఇక్కడ పగల కొట్టారు చూసారా, ఇంత ఇంత పగల కొట్టుకుంటే మనకి మళ్ళీ పైప్ అనేది ఫిక్స్ చేసుకుని ఈ సైడ్ లో మొత్తం మళ్ళీ కాంక్రీట్ అనేది వేయాలి. అలా చుట్టూ ఎక్కువ మొత్తంలో మనం కాంక్రీట్ అనేది తర్వాత మళ్ళీ లింక్ చేస్తాం కాబట్టి అక్కడ సరిగ్గా అది కాంక్రీట్ అనేది ఫిక్స్ అవ్వక మనకి కొంచెం కిందకి చెమ్మ లీక్ అవటం ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి వర్క్స్ అన్ని స్లాబ్ వేసేటప్పుడు ముందుగానే చూసుకోండి. ఒకవేళ కుదరలేదు వేసేసినట్లయితే ఇలాంటి మిషన్స్ తోటి మీరు వేసుకుంటానికి ట్రై చేయండి. ఇది కూడా కన్స్ట్రక్షన్ లో ఒక టిప్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ టిప్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి.